పాస్టర్ ఏసన్న పాటను డబ్బింగ్గా పాడుతున్న బ్రదర్ మునిరత్నం. సర్వాంగ సుందర సద్గుణశేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా, పరవశించి పాడుచు పరువళ్ళు తొక్కెదా, పరవశించి పాడుచు పరువళ్ళు తొక్కెదా. సర్వాంగ సుందర సద్గుణశేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా. నా ప్రార్థన ఆలకించువాడా, నా కన్నీరు తుడుచువాడా, నా శోధనలన్నిటిలో ఇమ్మానుయేలువై నాకు తోడై నిలిచితివా. సర్వాంగ సుందర సద్గుణశేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా. నా శాపములు బాసినావా, నా ఆశ్రయ పురమైతివా, నా నిందలన్నిటిలో యెహోషువ పాతువై నాకు న్యాయము తీర్చితివా. సర్వాంగ సుందర సద్గుణశేఖర యేసయ్యా నిన్ను సీయోనులో చూచెదా. నా అక్కరులు తీర్చినావా, నీ రెక్కల నీడకు చేర్చినావా, నా అపజయాలన్నిటిలో యెహోవా నిస్సివై నాకు జయధ్వజ మిత్తివా. యెహోవా నిస్సివై నాకు జయధ్వజమెత్తితివా. సర్వాంగ సుందర సద్గుణశేఖర యేసయ్యా.